కథానాయకుడు చిత్రం కోసం శారదమ్మ పాడిన పాట విన్నారు. గీత రచన దాశరథి, స్వరపరిచింది టివి రాజు. తరువాత పాట అనురాగము విరిసేన దొంగరాముడు చిత్రం కోసం పెండ్యాల సంగీత సారథ్యంలో పి సుశీలమ్మ పాడినటువంటి పాట దొంగరాముడు చిత్రం కోసం. గీత రచన సముద్రాల. వేదిక మీద మనకు వినిపిస్తోంది నలభై వసంతాల పాటల ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్న శారదమ్మ. గట్టిగా చప్పట్లతో స్వాగతించవలసిందిగా కోరుతూ అనురాగము విరిసేన దొంగరాముడు చిత్రంలో పాట ఇది. జమున గారు నటించినటువంటి చిత్రం. అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి, జమున, జగ్గయ్య తారాగణంగా పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో చలనచిత్ర రంగంలో ఒక నూతన చరిత్రకు శ్రీకారం చుట్టినటువంటి చిత్రం దొంగరాముడు. మరి గట్టిగా ఒకసారి చప్పట్లతో ఆ పాటను స్వాగతించవలసిందిగా కోరుతూ, యాభై ఐదులో అభినయం చేసినటువంటి ఆ నటి స్వయంగా కూర్చొని నలభై వసంతాల వేడుకలో శారదమ్మ పాడుతున్న పాటను వినడం అంటే నిజంగా ఆ శారదమ్మ దృష్టంగా భావిస్తూ Rasagna తరపున విచ్చేసినటువంటి సినీ సంగీత అభిమానులందరూ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ ఈ పాట మీకోసం, దొంగరాముడి చిత్రం కోసం శారదమ్మ పాడుతున్న పాట, గీత రచన సముద్రాల, స్వరపరిచింది పెండ్యాల, చిత్రం దొంగరాముడు.
అనురాగము విరిసేనా ఓరే రాజా, అనుతాపము తీరేనా, నిన్ను వీధి నేలే రాజువి నిరుపేద చెలిపై మనసున అనురాగము విరిసేనా ఓరే రాజా, తాపము తీరేనా. నిలిచేవు మొయలో మాటున, పిలిచేవు కనుల గీటున. నిలిచేవు మొయలో మాటున, పిలిచేవు కనుల గీటున. పులకించు నాదు డెండము ఏనాటి ప్రేమ బంధము ఓరే రాజా అనురాగము విరిసేనా. మును సాగే మోహాలేమో, వెనుకాడే సందేహాలేమో. మును సాగే మోహాలేమో, వెనుకాడే సందేహాలేమో. నీ మనసేమో తేటగా తెనిగించవయా మహారాజా ఓ రాజా అనురాగము విరిసేనా. విను వీధి నేనే రాజువి నిరుపేద చెలిపై మనసౌనా అనురాగము విరిసేనా.
శారదమ్మ నలభై వసంతాల పాటల పల్లకిలో తరువాత వినిపించే మరో మధురమైన గీతం పండంటి కాపురం. ఈ చిత్రం కోసం మనస కవ్వించకే నన్నిలా అద్భుతమైనటువంటి సినిమా. పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో ఈ సినిమా విడుదలైంది. ఈ పాట రాసింది గోపి, ఆ తర్వాత సినిమాలో పాడింది పి సుశీలమ్మ, స్వరపరిచింది కోదండపాణి. మరి ఆ సినిమాలో జమునమ్మ అభినయానికి ఆంధ్రలోకం నీరాజనాలు పట్టిన సంగతి మనందరికీ తెలుసు. మరి గట్టిగా ఓసారి చప్పట్లతో ఆ పాటకు మళ్ళీ ఓసారి ప్రాణం పోస్తున్న, పునఃప్రతిష్ఠ చేస్తున్నటువంటి మా శారదమ్మ నలభై వసంతాల వేడుకలో పాడుతున్న పాట, సినిమాలో పాడింది సుశీలమ్మ, వేదిక మీద వినిపిస్తోంది మా శారదమ్మ. చిత్రం పండంటి కాపురం.
గీత రచన గోపి, స్వరపరిచింది ఎస్పి కోదండపాణి. సినిమా విడుదలైన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై రెండు.
మనసా కవ్వించకే నన్నిలా ఎదురీదలేక కుమిలేను నేను, సుడిగాలిలో చిక్కిన నావను. మనసా కవ్వించకే నన్నిలా. ఆనాడు వెన్నెల నేనై కరిగాను కౌగిలిలోనా, ఈనాడు చీకటిలాగా మిగిలాను చీకటిలోనా. ఆనాడు వెన్నెల నేనై కరిగాను కౌగిలిలోనా, ఈనాడు చీకటిలాగా మిగిలాను చీకటిలోనా. నేనోడిపోయి గెలుపొందినాను, నేనోడిపోయి గెలుపొందినాను, గెలిచానని నవ్వనా ఏడ్వనా. మనసా కవ్వించకే నన్నిలా.
ఎగిరింది కడలి కెరటం ఆ నింగి స్నేహం కోసం, ఎగిరింది కడలి కెరటం ఆ నింగి స్నేహం కోసం, ఏ నాటికైనా అవి చేరువవునా కెరటానికి నింగికి స్నేహమా. మనసా కవ్వించకే నన్నిలా. మోముపై ముంగురులేమో వసివాడి మల్లియలాలే, గుండెలోన కోరికలన్నీ కన్నీటి చారికలాయే. మోముపై ముంగురులేమో వసివాడి మల్లియలాయే, గుండెలోన కోరికలన్నీ కన్నీటి చారికలాయే. ఏ తీగకైనా కావాలి తోడు, ఏ తీగకైనా కావాలి తోడు, నా జీవితం శాపమా పాపమా. మనసా కవ్వించకే నన్నిలా.
సంగీత
సన్నగ వీచే చల్లగాలికి కనులు మూసిన కలలా తెల్లని వెన్నెల పానుపుపై ఆ కలలో వింతలు కననాయే. సన్నగ వీచే చల్లగాలికి కనులు మూసిన కలలాయే. తెల్లని వెన్నెల పానుపుపై ఆ కలలో వింతలు కననాయే. అవి తలచిన ఏమో సికాయే. కనులు తెరచిన నీవాయే, నీ కనులు మూసిన నీవాయే, కనులు తెరచిన నీవాయే. నిదురించిన నా హృదయమునెవరు కదిలించిన సడి విననాయే. నిదురించిన నా హృదయమునెవరు కదిలించిన సడి విననాయే. కలవరపడి నీ కనులు తెరువనా కంటి పాపలో నీవాయే. ఎచ్చట చూచినా నీవాయే, కనులు తెరచినా నీవాయే, నీ కనులు మూసినా నీవాయే, కనులు తెరచిన నీవాయే. మేలుకొనిన నా మదిలో ఏవో మెల్లని పిలుపులు విననాయే. మేలుకొనిన నా మదిలో ఏవో మెల్లని పిలుపులు విననాయే. ఉలికి పాటుతో కలయ వెదుకన హృదయ ఫలకమున నీవాయే. కనులు తెరచినా నీవాయే, కనులు మూసినా నీవే నాయే.